ఇక మేఘాద్రిగడ్డ రిజర్వాయర్ జలాశయం నిండుకుండలా మారింది. మరి కాసేపట్లో మేఘాద్రిగడ్డ రిజర్వాయర్ గేట్లు ఎత్తేయబోతున్నారు. లోతట్టు ప్రాంతాల ప్రజల్ని ఇప్పటికే అప్రమత్తం చేశారు. నరవ, కోట నరవ, సత్యవాణిపాలెం సచివాలయాల పరిధి ప్రజలకు అలర్ట్ జారీ చేశారు. 14 గ్రామాల ప్రజల్ని అప్రమత్తం చేశామంటున్నారు ఎమ్మెల్యే గణబాబు. ఒకవేళ మీ వరకు ఆ వార్త రాకపోతే దయచేసి ఈ వార్త చూడండి. మేఘాద్రిగడ్డ రిజర్వాయర్ పూర్తి స్థాయిలో నిండింది. ఏ క్షణానైనా గేట్లు ఎత్తవచ్చు. ఇప్పటికే 14 గ్రామాల ప్రజలందరినీ కూడా అలర్ట్ చేశారు. సురక్షిత స్థావరాలకు తరలి వెళ్లాలని సూచిస్తున్నారు.
ఈరోజు మేఘాద్రి గడ్డ రిజర్వాయర్ ఏదైతే మేఘాద్రి గడ్డ రిజర్వాయర్ మా పక్కనే ఉంది, ఈ ప్రాంతానికి గోపాలపట్నం చాలా చేరువలో ఉంది. ఇక్కడ ఉండేటువంటి లోతట్టు ప్రాంత ప్రజలకి ఇప్పుడు కూడా పెద్ద వర్షపాతం నమోదైనప్పుడు ఇప్పటికే 57 అడుగులు రిజర్వాయర్లో వాటర్ చేరింది. మరి చేరడం వల్ల ఇప్పుడు గేటు ఓపెన్ చేసేటువంటి నిర్ణయం తీసుకున్నారు ఇరిగేషన్ అధికారులు, జిల్లా కలెక్టర్ గారు. ఇప్పుడు ఒక 6 ఇంచెస్ అయినా ఒక గేట్స్ ఓపెన్ చేయటం వల్ల ఆ వాటర్ సముద్రంలోకి వెళ్ళే క్రమం.